హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP news. మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే కొత్తవలస మండల కేంద్రంలో ఏదైతే విజయనగరం వెళ్ళే రూటు గిరిజాల జంక్షన్ వద్ద ఉన్నాం. ఇక్కడ పరిస్థితి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఏదైతే ఈ రహదారి ఉందో మీరు చూసుకుంటే ఈ రహదారి చాలా అధ్వానంగా తయారైంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ రహదారి చూస్తున్నాం. ఈ రహదారి విషయంలో ఆర్ఎన్బి అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే ఎన్నో దీన్ని ఆనుకొని శారద మెటల్ అండ్ అల్లాయ్స్ అయితే అవనివ్వండి, బోత్రా సంబంధించిన కంపెనీ లారీలు అయితే అవనివ్వండి, బొగ్గుకు సంబంధించిన లారీలు ఎక్కువ టన్నుల కొలది వెళ్తే లారీలు అనేవి ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఎక్కువగా ట్రాన్స్పోర్ట్ జరిగే ఏరియా ఇది. అలాంటి ఏరియాలో చిన్న చిన్న బైకుల వాళ్ళు వెళ్తున్నప్పుడు ఆ గోతిలో పడి చనిపోతే పరిస్థితి ఏంటి? ఇప్పటికే కొత్తవలస మండల కేంద్రంలో చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, చాలామంది చనిపోయిన పరిస్థితి కనబడుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ స్థానిక నాయకులు అవనివ్వండి, ఆర్ఎన్బి అధికారులు అవనివ్వండి, ఏదైతే మండల అధికారి ఆర్ఎన్బి ఏఈ ఎవరైతే ఉన్నారో వెంటనే స్పందించి దీనికి ఇమ్మీడియట్గా అత్యవసరంగా అయినా సరే మినిమం ఏదైతే ఈ గోతులు ఉన్నాయో ఇవన్నీ కూడా పూడ్చివేయాలనే ఇక్కడ స్థానికులు వాపోతున్నారు. చాలామంది ఇదే రోడ్లో పడిపోయిన పరిస్థితి ఉంది. ఇదే రోడ్లో గతంలో ఒక అతను చనిపోవడం కూడా జరిగింది. దయచేసి ఏదైతే ఆర్ఎన్బి అధికారులు ఉన్నారో ఈ యొక్క విషయంలో వెనువెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని చూస్తూనే ఉండండి. అక్కడ చూశారు కదా, ఎవ్వరూ కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్ళలేని పరిస్థితి. మీరు చూడండి, అక్కడ మనుషులు చూపించండి ఒకసారి, అక్కడ పరిస్థితి చూడండి. ఎవరు కూడా మధ్యలో నుంచి వెళ్ళలేని పరిస్థితి. సైడ్ నుంచి వెళ్ళడం లేదంటే ఈ సైడ్ నుంచి వెళ్ళడమే తప్ప మధ్య నుంచి ఎవరు వెళ్ళలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఏవైనా పెద్ద వెహికల్స్ సడన్గా వచ్చినప్పుడు మొన్న ఏదైతే మంగళపాలెంలో జరిగిన విధంగా ఇలాంటి విషయాల్లో జరగడానికి గ్యారంటీ ఏంటి? ఇది ఇప్పుడు లారీ చూడండి, ప్రజెంట్ లారీ ఇంత పెద్ద లారీలు వెళ్తున్నాయి. ఇలాంటి పరిస్థితులు ఇంత పెద్ద లారీలు ఇలా వెళ్తున్న టైంలో అటు నుంచి ఏదైనా వెహికల్ వచ్చినప్పుడు వాళ్ళు ఎలా తప్పించుకునే పరిస్థితి ఉంది? అక్కడ పెద్ద లారీలు ఇలా కట్ అవుతున్నాయి చూసారా? ఆ విధంగా కట్ అవడం వల్ల ఏదైతే ఇప్పుడు ఈ టూ వీలర్ ఇలా వెళ్తుంటుంది, వాళ్ళు ఆ గోతిని తప్పించిపోయి మనిషిని తగిలే పరిస్థితి ఉంది. అలాంటప్పుడే పెద్ద ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంది. ఆర్ఎన్బి అధికారులు ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయంలో స్పందించి వెను వెంటనే చర్యలు తీసుకుని ఈ యొక్క రోడ్డుని ఇమ్మీడియట్గా పూర్తి చేయాలని ఇక్కడ ప్రజలు, స్థానికులు వాపోతున్నారు. చూస్తూనే ఉండండి FTP news. ఇలాంటి ఆసక్తికరమైన వార్తలు మీకు ఇస్తూనే ఉంటాను. Thank you very much.